Welcome to Nigha News. శృంగవరపుకోట తల్లిపాలు బిడ్డకు ఆరోగ్యకరం. ఎమ్మెల్యే కోళ్ల శృంగవరపుకోట పట్టణ కేంద్రంలో గల M.P.D.O కార్యాలయంలో నిర్వహించిన తల్లిపాల వారోత్సవాల భాగంగా స్త్రీ శిశు సంక్షేమ శాఖ పీఓ అచ్యుత ఆధ్వర్యంలో ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి, ఎమ్మెల్సీ ఇందుకూరి రఘురాజు అధ్యక్షతన కార్యక్రమం నిర్వహించారు. తల్లిపాలే బిడ్డకు మొదటి మందు, శిశువు ఆరోగ్యం, రోగనిరోధకత కోసం ముర్రుపాలు తప్పనిసరి ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. ఈ కార్యక్రమంలో MLC Indukuri Raghuraju, MPP Sandi Someswararao, vice MPP Indukuri Sudharani, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పాపాయి పుట్టిన అరగంటలోపే పాపాయి
స్థాయిలో ఆగస్టు 1వ తారీఖు నుంచి 7వ తారీఖు వరకు గ్రామ స్థాయి ఇంటి ప్రతి గృహ సందర్శన చేసి తల్లులందరికీ కూడా అవేర్నెస్ ఇంటింటికి.
ఖర్జూరం ఇవన్నీ కూడా మీ వద్దకే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పంపిస్తూ మరి మీకు తోడుగా కుటుంబాలకి, ప్రభుత్వానికి వారధులుగా మా ప్రజాప్రతినిధులు కూడా మీకు తోడు ఉండాలని చెప్పి ఈనాటి కార్యక్రమం యొక్క ఉద్దేశం. మరి ఇందాక మేడం చెప్పారు, కేంద్ర ప్రభుత్వం మొదటి
అలవర్చకండి, ఏ వేళలో అయినా ఇవ్వచ్చునండి.
తిత్తులు పీపలు అలవర్చకండి, మీ అందమధికమై తేజస్సు పెరిగి సులువుగా జీర్ణమై శుభ్రముగా నుండు శిశువుల మరణాలు తగ్గించవచ్చు. శిశువుల
ప్రోత్సాహాన్ని ఇస్తున్నామని ప్రధానమంత్రి గారు ప్రకటించడం జరిగింది అని చాలా సంతోషం. అంటే ఒక తల్లిగా నేను కూడా ఆనాడున్న ఇటువంటి ప్రోత్సాహకాలు ఆనాడు లేవు. ఏమన్నా మన టైంలో ఉన్నాయా? మీరెంతో అదృష్టవంతులు. ఈనాడు ఇటువంటి ప్రోత్సాహం కూడా ప్రభుత్వాలు మీకు తోడుండడం ఇది ఒక అదృష్టం. నేను మీ అందరినీ కోరేది ఒకటే, ఇవాళ మనకు ఎక్కడైతే ఈ తల్లి బిడ్డ క్షేమంగా ఉంటూ ప్రభుత్వం అందిస్తున్న ప్రతి సంక్షేమం మీకు అందజేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా మనం ఒక్కసారి ఈ రక్తహీనత కానీ శిశు మరణాలు కానీ ఒక్కసారి లెక్కలు చూస్తే మెడికల్ అండ్ హెల్త్ ద్వారా ఎక్కడ కూడా దేవుడి దయ వల్ల లేవు. ఇది కూడా ఒక అదృష్టం మాకు. అలాగే జిల్లాలో మన నియోజకవర్గంలో గతానికి వెళ్తే కొన్ని సంవత్సరాలు ముందుకెళ్తే అంటే ప్రభుత్వాలు ఇవన్నీ ప్రోత్సాహకాలు ఇస్తున్నాయి కాబట్టి ఇవాళ మీరు కూడా చక్కగా వాటిని అందుకోవడం, భాగస్వాములు అవడం, ఇటువంటివన్నీ కూడా అరికట్టగలిగాం. మరి ఈనాడు కూటమి ప్రభుత్వం కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా కేంద్ర ప్రభుత్వ సహకారంతో అందజేస్తున్న సంక్షేమం అన్నీ కూడా మీ డిపార్ట్మెంట్ మంత్రివర్యులైన సంధ్యారాణి గారు మీకు అందజేస్తుండడం కూడా మనం అందరం చూస్తున్నాం. నిన్న మేడం కూడా భాగస్వామి అయ్యారు. నిజంగా ఈ తల్లి కాన్పు అయిన వెంటనే తొలుతగా పిల్లలకి ఆ పాలు, ముర్రు పాలు ఇస్తే ఎంతో ఆరోగ్యం, ఎన్నో వ్యాధుల కింద మా సోదరులు చెప్పారు. నిజంగా లోపల ఉన్న అవయవాలన్నీ కూడా సక్రమంగా ఆ చిన్ననాటి నుండే పనిచేయడానికి తల్లి పాలుని మించిన శ్రేష్టం ఇంకా ఏది కూడా ఉండదు. మరి ఈనాడు మన గ్రామీణ ప్రాంతాల్లో అందరం కూడా పూర్వం ఉన్న రోజుల్లోనే ఇంకా మనం అంతా కూడా బిడ్డకు పాలిచ్చి ఎంతో సంతోషం. ఇద్దరు కూడా ఎంత చక్కగా మన ముందు ఆ తల్లులు పాలు పెట్టడమే కాకుండా బిడ్డలు ఎంత ఆరోగ్యంగా మనకి ముద్దు ముద్దుగా కనబడుతున్నారో ఇది కూడా ఒక అదృష్టం. ఆదర్శంగా తల్లులందరూ ఆ పిల్లల్ని, ఆ తల్లుల్ని ఆదర్శంగా తీసుకొని మన పిల్లల్ని, మీరు కనబోయే పిల్లలకి ఆ తల్లి పాలతో ఆరోగ్యాన్ని పెంపొందించాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరినీ అభినందిస్తూ, అమ్మాయి ఎస్కోట్ టౌనే ఎక్కువ మంది వచ్చి ఉంటారు చాలా.